ప్రముఖ సినీ నటి శ్రీమతి సంగీత గారి ప్రారంభించారు. ఐవీఎఫ్ చికిత్సలో 25% భారీ discount, free doctor consultation, free ultrasound scan. 49 అంటే సంతానం, 49 అంటే సంతోషం.
నమస్తే, welcome to Telugu కాబట్టి. ఇప్పుడు మనతో పాటు ఉన్నారు టీసీఆర్ చైర్మన్, అదేవిధంగా తెలంగాణ జర్నలిస్టుల అధ్యయన వేదిక రాష్ట్ర అధ్యక్షులు, సీనియర్ జర్నలిస్ట్ వేణుగోపాల్ రెడ్డి గారు ఉన్నారు. సార్, ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వము తెలంగాణలో హైడ్రా అనే పేరుతో ఒక కొత్త కమిషన్ని తెర మీదకు తీసుకొచ్చింది. ఆ కమిషన్కి సీనియర్ ఐపీఎస్ అధికారి రంగనాథ్ను సీఎం నియమించినారు. ఇప్పుడు మొన్నేమో N1 convention, Nagarjuna గారి కన్వెన్షన్ను డిజాస్టర్ అంటే కూల్చివేత జరిగింది. ఇప్పుడు హైడ్రా కేవలం సామాన్యుల ప్రజల కట్టడాలనే కూలుస్తున్నారు అని చెప్పేసి ఒక చర్చ, ఈటల రాజేందర్ కూడా ఈ చర్చను ప్రస్తావించారు. జన్వాడ ఫామ్ హౌస్ కానీ, లేకపోతే అక్బరుద్దీన్ Owaisi అక్రమ కట్టడాలు, అదేవిధంగా మల్లారెడ్డి పల్లా రాజేశ్వరరెడ్డి అక్రమ కట్టడాలపై హైడ్రా ఎందుకు స్పందిస్తలేదని చర్చ. ఏం చెప్తారు?
ఇప్పుడు ఎన్ కన్వెన్షన్ ఓనరు సామాన్యుడు ఏం కాదు కదా, ఫిలిం స్టార్ ఆయన. ఇప్పుడు అది ఆల్రెడీ మార్కింగ్ గత ప్రభుత్వంలో కూడా జరిగింది, ఇది అని మార్కింగ్ చేసిన వ్యవహారమే, అది అందరికి తెలిసిన విషయమే. సో ఆయన సామాన్యుడు కాదు, ఒక ఫిలిం స్టార్. మరి అటువంటి వాళ్ళది కూడా ఇవాళ కూల్చేసారు కదా.
పగ తీర్చుకున్నారా?
అంటే పగ అంటే ఏంటిది అది? అంటే ఇది ఏ రకంగా అంటే కూల్చివేతలు కూల్చితే పగ ఉంటుందా? అక్రమ కట్టడాలకు సంబంధించి మరి ఎఫ్టిఎల్లో, బఫర్ జోన్లు ఇవన్నీ కూడా తెలిసి వారికి ఆదర్శంగా ఉండాల్సిన వాళ్ళు ఈ విధంగా చేయడం తప్పు కాదా? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒకటి, చెరువులు కాపాడుకోవాలనేది మొదటి నుంచి మనం అందరం అనుకుంటున్నదే. మరి చెరువులు కాపాడుకోవాలన్నప్పుడు అందులో ఎవరున్నారు ఏంటి అనే దానికన్నా కూడా నిజంగానే అవన్నీ కూడా కబ్జా గురైనాయా లేదా అనేది పూర్తి స్థాయిలో రిపోర్ట్ తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. ఆల్రెడీ ఏ ఏ చెరువులు ఎక్కడ ఎంత కబ్జా అయిందనేది కూడా కొంత ప్రాథమికంగా సమాచారం ఉండనే ఉన్నది. దాన్ని నిజంగా ఎఫ్టిఎల్ పరిధిలో ఉందా, బఫర్ జోన్లో ఉందా అనే దాని మీద ఇప్పుడు వివిధకు సంబంధించి ఇప్పుడు ఏదైతే శాఖలకు సంబంధించి ఇరిగేషన్ ఉండొచ్చు, మున్సిపల్ ఉండొచ్చు, వాళ్ళందరూ కూడా పూర్తి శాఖ ఆ శాఖలు పూర్తి చేసిన తర్వాతనే హైడ్రా అనేది ఒక సంస్థ. దీని పని ఏంటంటే పూర్తి స్థాయిలో ఎవరి నిజం కబ్జాలకు గురితే ఒక రిపోర్ట్ ఆధారంగా తీసుకెళ్ళి వాళ్ళు కూల్చివేయడం జరుగుతుంది. ఇది హైడ్రా యొక్క పని. అయితే ఇందులో సామాన్యులు ఉన్నారు అని అంటున్నారు. ఇప్పటివరకైతే సామాన్యులు ఎవరివి కూడా కూల్చినట్టయితే దాఖలాలు లేవు హైడ్రా. ఒకవేళ నిజంగానే పేదలు కానీ సామాన్యులు కానీ బఫర్ జోన్లో కానీ ఎఫ్టిఎల్లో కానీ కట్టుకొని ఉంటే వాళ్ళ ప్రాణాలను కూడా కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాలది ఉంటుంది.
మరి చెరువులు వచ్చి వరదలు వచ్చి మరి ఆ ఇండ్లని మునిగిపోయి ప్రాణాలు పోతే మరి దానికి ఎవరు బాధ్యులు? మాట్లాడే వాళ్ళంతా బాధ్యులు ఉంటారా? మనం చూసినాం కదా మొన్న వాయనాడులో ఏం జరిగింది, ఢిల్లీలో ఏం జరిగింది, సంఘటనలన్నీ చూసినాం కదా. వరదలు వచ్చి ఏం జరుగుతున్నాయని, కేదార్నాథ్లో ఏం జరిగింది. సో కాబట్టి పెద్ద ఎత్తున వరదలు వచ్చినప్పుడు చెరువుల పక్కలో పెద్ద పెద్ద వాళ్ళు, మీరు అన్నట్టు పెద్ద పెద్ద వాళ్ళు కట్టుకొని ఎన్కన్వెన్షను, లేకుంటే ఫంక్షన్ హాల్స్లో, లేకుంటే సినిమా థియేటర్స్లో, రకరకాలుగా స్పోర్ట్స్కి సంబంధించి గ్రౌండ్స్ ఇట్లాంటివన్నీ కూడా కట్టే వాళ్ళు ఉన్నారు, ఇది కబ్జా చేసి. మరి నీళ్ళు అనేది వాటర్ దాన్ని ఎక్కడ పల్లా ఉంటే అక్కడ వెళ్ళిపోతాయి. దాన్ని పోనివ్వకుండా మట్టి పోసి పూడ్చేసి ఆ ట్యాంక్ను ఉండనివ్వకుండా ట్యాంకులో మట్టి పోసి నీళ్ళు ఉండకుండా చేయడం అనేది తప్పు కదా.
కానీ